కూడా చేయండి ఎందుకంటే మీకు అవసరమైతే ఒకటే చెప్తాను మీకు అవసరమైతే నేను నేను ఎప్పుడుంటాను ఒక మాట చెప్పండి మీకు అండగా ఉంటాను అని చెప్తాను నాకు అట్లా జన సైనికులు వీర మహిళలు బలంగా నిలబడిపోయారు నాకు ఏం ఆశించలేదు ఎవరు కూడా చిన్న పదవి ఆశించలా ఏం ఆశించలా వాళ్ళ కోరికల్లో మార్పుగా రావాలి ఆ మార్పు కోసం మేము నిలబడాలి అనే ఒక కట్టుదిట్టమైన ఆకాంక్ష తప్ప ఏ స్వార్థం లేదు అలాగే మన నాయకులు కూడా పోటీ చేయని నాయకులందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా నేను ఇరవై ఒక్క సభ్యులు మొన్న పిఠాపురం సభలో కూడా చెప్తా ఉన్నాను చిన్నప్పుడు మా టీచర్ చెప్తా ఉన్నారు నన్ను బైబిల్లో ఇప్పుడు వెళ్ళే సిచ్యువేషన్కి వెళ్ళే టైంకి ఆవిడ ఏదో చదువుతూ ఉన్నారు బైబిల్ చదువుతూ ఉండాలి ఆవిడ మాట్లాడాను ఏదో ఒక రోజు వెళ్తే ఏదో చదువుతూ ఉంటే నన్ను నువ్వు ఇది ఎన్ నీకు మంచిది అని చెప్పారు ఎందుకు చెప్పారు తెలియదు కానీ నిజంగా వచ్చింది నాకు తనను తను తగ్గించుకున్నవాడు నీకు మంచిది మంచి నీకు ఆ మాట ఇంటిని ఎప్పుడు అనుకునేవాడిని అంటే మనం ఎంత సాధించినా తగ్గి ఉండడం చాలా అవసరం అంటే ఏమీ లేని ఇస్తురాకి ఎగిరిపడతూ ఎగిరి ఎగిరెగిరిపడుతుంటుంది అన్నీ ఉన్న ఇస్తరాకి చాలా నిండుగా ఉంటాం అలాగే ఎన్ని స్థానాలు అనే కంటే కూడా ఎంత బలంగా చేసామనే దాని మీద అందరూ అన్నారు ఆ రోజున తాడేపల్లి గూడెం సభ మన బొల్సెట్టి గారు రోజు ఉన్నప్పుడు అందరూ కూడా తాడేపల్లి సభ చేద్దాం మనం ఇరవై నాలుగు స్థానాలకి పోటీ చేస్తాం అని చెప్పిన తర్వాత మొట్టమొదటి సభ కూటమికి ఎప్పుడు వచ్చే ఉధృతి లేదు ఆ రోజున అందరు చెప్తాం నాకేం తేడాగా అనిపించలేదు కానీ బట్ అందరికీ ఒకటే అనిపించింది ఉధృతి లేదు హషారు లేదు మీరు పాడు చేసిన నానా రకాలుగా మన మీ అందరికి అభిప్రాయాలు ఉన్నాయి ఆ రోజు మేము దాన్ని తప్పని చెప్పట్ల ఆ రోజు మనం ఊహించాము ఇరవై నాలుగు అంటే ఇరవై నాలుగు మళ్ళీ తగ్గి ఇరవై ఒకటి అయిపోయింది ఇన్ని తగ్గి కూడా మనం దేనికోసం నిలబడ్డామంటే మనకు స బలంగా నేను చెప్తున్నాను ఆ యావరేజ్ జనసేన ఓటింగ్ బలం లేని చోట అన్ని ఒక యావరేజ్ తీసుకుంటే సరాసరి తీసుకుంటే నూట డెబ్బై నియోజకవర్గాల మీద మనకు ఖచ్చితంగా ఒక ఇరవై శాతం ఓటింగ్ పెరిగింది ఏడు శాతం నుంచి ఇరవై శాతం ఓటింగ్ పెరిగింది కానీ మనం తక్కువ చేయటం వల్ల మనం పదే పదే మనందరికీ మనం ఎందుకు తక్కువ చేసి ఎందుకు కూటమి రావాలని పదే పదే చెప్పడం వల్ల మన మీరు సభాపతి కూడా చెప్తా ఉన్నారు మీరు మీరు చూశాను అయిన పాత్రుడు గారు చెప్తా ఉంటే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఇంత మెజారిటీలు రాలేదు అప్పుడు కూడా మాకు మూడు వేలు నాలుగు వేలు వచ్చినాయి కానీ ఈ రోజున చూస్తే ఒక్కొక్కరికి ముప్పై వేలు నలభై డెబ్భై తొంభై అసలు ఊహించని మెజారిటీ ఒక ఎంపీకి వస్తే ఇలాంటి మెజారిటీస్ అలాంటి మెజారిటీలతోటి కొట్టారంటే ఇది జనసేన తాలూకు బలం ఎంత మీకు బలంగా ఓట్ టర్న్ అయిందో మనందరికీ తెలుస్తూ ఉంటాం ఇది మనం నిజంగా చాలా ఆనందపడాల్సింది మనం గర్వించాలి అది సేమ్ టైం చాలా